హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ల భర్తీ అని చెప్పడం జరిగింది. సో దీని గురించి అభ్యర్థుల్లో చాలామంది కన్ఫ్యూజన్గా ఉన్నారు, క్లారిటీ అనేది లేదు. ఎందుకంటే పదిహేను వేల పోస్టులు అనేవి కొత్త నోటిఫికేషన్ ఇస్తారా, లేకపోతే ఇంతకుముందు ఉన్నటువంటి పాత నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఆ పదిహేడు వేల పోస్టులు అనేవి పదహారు వేల చిల్లర ఉన్నాయి కదండి, అవి ఫిలప్ చేస్తారనేది క్లారిటీ లేదు అభ్యర్థులకి. సో నాకు తెలిసినంత వరకు అయితే కొత్త నోటిఫికేషనే ఇవ్వడానికి అవకాశం ఉందనేది అనౌన్స్మెంట్ ద్వారా స్పష్టమవుతున్నటువంటి విషయం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్లో పదిహేను రోజులలో క్యాబినెట్లో నిర్ణయించి కొత్త Constable Notification పదిహేను వేల పోస్టులతోటి కొత్త నోటిఫికేషన్ ఇవ్వబోతున్నామనే విధంగా మనమైతే అర్థం చేసుకోవాలి. సో ఏది ఏమైనా ఖచ్చితంగా ఈ ఇయర్ అనేది Constable Notification అనేది పక్కా వస్తుంది. సో మరి మీకేమర్థమైంది? రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా పదిహేను రోజులలో పదిహేను వేల Constable Notification అనేది రాబోతుందా? మరి మీకు ఏ విధంగా అనిపిస్తుంది అనేది ఒకసారి కామెంట్ చేయండి. తప్పకుండా పీసీ నోటిఫికేషన్ అనేది ఈ ఇయర్లో వస్తుందండి. ఖచ్చితంగా మీరు ఇప్పటి నుండే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే కొద్దిలో జాబ్ మిస్ అయిన వారు ఆల్రెడీ Constable రిజల్ట్ అనౌన్స్ చేశారు, చాలామందికి వచ్చిందనేది క్లారిటీ వచ్చింది. కాబట్టి ఎవరికైతే తక్కువలో జాబ్ మిస్ అయిందో వాళ్ళు మళ్ళీ ప్రిపరేషన్ని కొనసాగించండి. ఖచ్చితంగా మీరు ఈసారి సక్సెస్ సాధించే విధంగా ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం మరి ఒక పదిహేను రోజులలో దాని గురించి పూర్తి క్లారిటీ అనేది మీకు వస్తుంది. కొత్త నోటిఫికేషనా లేకపోతే పాత వాళ్ళనే ఆ పదహారు వేల పైచిలుకున్న వాటిని ఫిలప్ చేస్తారనేది ఒక ఫిఫ్టీన్ డేస్లో మనకు క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. తప్పకుండా మీరు ప్రిపరేషన్ కంటిన్యూషన్లో ప్రిపరేషన్ని కొనసాగించండి. Thank you అండి, thank you very much.